Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో స్పెషల్లీగా తెలంగాణ హైకోర్టులోను జిల్లా సెషన్ కోర్టులోను పదహారు వందల డెబ్బై మూడు ఖాళీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తానికి దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతూ ఉంది. మరి లాస్ట్ డేట్ ఏంటిది, టైప్ ఆఫ్ పోస్టులు ఏమున్నాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి తెలంగాణ హైకోర్టులో ముఖ్యంగా టైపిస్ట్ పోస్టులు, ఆ తర్వాత టెక్నీషియన్, ల్యాబ్ టెక్నీషియన్, తర్వాత కాపీయిస్ట్, టైపిస్ట్ తదితర పోస్టులకు సంబంధించి ఈ భారీ సంఖ్యలో పదహారు వందల డెబ్బై మూడు ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. అయితే ఇందులో ఆ హైకోర్టులోనే కాకుండా జిల్లా సెషన్ కోర్టులో కూడా వేకెన్సీ ఉన్నాయి. అయితే మొత్తానికి నేను వీడియోలో మీకు కంప్లీట్గా నోటిఫికేషన్ పీడిఎఫ్, అప్లికేషన్ ఫామ్స్ అన్ని డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయడం కన్నా వన్స్ మీరు వీడియో కింద అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేసి చూస్తే కనుక నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంటుంది, application last date, first date, ఆ డీటెయిల్స్ అన్ని ఉంటాయి. అలాగే ఆన్లైన్ ప్రాసెస్, విద్యా అర్హతలు, టైప్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అండ్ ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్ని మీకు అందుబాటులో ఉంటాయండి. ఓకేనా? మీకు లింక్ రూపంలో అన్ని ఆల్ డీటెయిల్స్ అన్ని హెల్ప్ఫుల్గా ఉండే విధంగా అందించాను. అయినప్పటికీ ఈ అప్లికేషన్ల గురించి కావచ్చు, వేకెన్సీ వివరాల గురించి మీకు ఏదన్నా లింక్ చూసినప్పుడు ఏదన్నా డౌట్ఫుల్ వంటి వస్తే ఖచ్చితంగా మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియో మాత్రం తప్పకుండా నిరుద్యోగ అభ్యర్థులందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.